John stott అనేటువంటి గొప్ప దైవజనుడు, ఆయన క్వీన్ ఎలిజబెత్కి కూడా చాప్లిన్గా చేసినవాడు. లండన్ ఆల్ సోల్స్ చర్చ్లో పనిచేశాడు. చాలా కాలము ఇంగ్లీష్ చర్చ్లో పాస్టర్గా ఉన్నాడు. దాదాపు 80 పైచిలుకు సంవత్సరాలు జీవించాడు. వాక్యాన్ని బాగా అవపోసన పట్టినవాడు. 60 సంవత్సరాల పరిచర్య. ఆయన 80 సంవత్సరాలు నింపుకున్నప్పుడు ఆయన బర్త్డే చేసింది సంఘం. ఆ సంఘంలో ఆయన కేవలం బర్త్డే జరుపుకోలేదు, 60 సంవత్సరాల షష్ఠి పూర్తి పరిచర్య కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఆయన ప్రసంగించమని అడిగారు ఆ రోజున. ఆ రోజున మనవాళ్ళు బర్త్డే చేసుకున్నట్టుగా దైవజనులు కేక్ కటింగ్ చేసి ఆయనకి భజన చేయలేదు. దేవుణ్ణి స్తుతించారు ఆయన్ని బట్టి. ఆయన వచ్చాడు, మాట్లాడడం మొదలెట్టాడు. ఆయన అడిగారు, మీ పరిచర్య సీక్రెట్ ఏమిటి అని అడిగారు. ఆయన చెప్పాడు, దేవుడు నాతో మాట్లాడింది ఏమిటంటే యోహాను సువార్త ద్వారా, మనుష్య కుమారుడు పైకెత్తబడినప్పుడు, అంటే సిలువ మీదకి ఎత్తబడినప్పుడు అనేకులను ఆకర్షించుకుంటాడు. ఈ మాట నన్ను పట్టుకుంది నా పరిచర్య ఆరంభంలో. నేను ఆ రోజున నిర్ణయించుకున్నాను, నా జీవితంలోనూ నా పరిచర్యలోనూ నేను దాక్కోవాలి, క్రీస్తును హైలైట్ చేయాలి, ఆయన్ని పైకెత్తాలి, ఆయన్ని నెత్తిన పెట్టుకొని నేను ఊరేగాలి. ఎప్పుడైతే ఆయన అది చేయడం ఆరంభించాడో 60 సంవత్సరాల తర్వాత ఆయన పరిచర్య ప్రపంచాన్నే ప్రభావితం చేసింది, అనేకుల జీవితాల్ని తాకింది. ఒకటే సీక్రెట్, జీవితంలోనూ పరిచర్యలోనూ ఎవరిని పైకెత్తాడు? క్రీస్తును పైకెత్తాడు. తాను పైకెత్తబడినప్పుడు అనేకులను ఆకర్షించుకుంటానని క్రీస్తు యేసు వారు చెప్పారు. పరిచర్యకు ఆకర్షణ BMW car కాదు. పరిచర్యకు ఆకర్షణ కేకులు ఇంకొకటి ఇంకొకటి కాదు. పరిచర్యకు ఆకర్షణ ఒక అద్భుతమో, ఒక స్వస్థతో, ఒక ప్రవచనమో కాదు. పరిచర్యకు ఆకర్షణ క్రీస్తే.